ॐ श्री साईनाथाय नमः।
ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబా గారి ఆశీస్సుల వల్ల ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఆశిస్తున్నాను, ఉంటారని కూడా భావిస్తున్నాను. మరి ఈరోజు వీడియోలో బాబాగారు మనకి ఏం సందేశాలను ఇవ్వబోతున్నారో చూద్దామా? మరి ఈరోజు బాబాగారు, బిడ్డా ఈ పళ్లను దానం చేస్తే నేను మీ ఇంటికి వెతుక్కుంటూ వస్తాను అంటూ చెప్తున్నారండి. మరి ఆ పళ్ళేంటో చూద్దామా, తెలుసుకుందామా, బాబా మాటల్లోనే విందామా? మరి లేటెందుకు, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూశాక నచ్చినట్టయితే మరి కొంతమంది మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన బాబా గారి అద్భుత లీలలు మరి కొంతమందికి చేరువవ్వాలని నా ఈ చిన్ని ప్రయత్నం. నా ఈ చిన్ని ప్రయత్నానికి మీ సహకారాన్ని కూడా జోడిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ భావిస్తున్నాను. వీడియోలోకి వెళ్దామా? సాధారణంగా సాయిబాబా లీలలు అపూర్వం, అమోఘం అని సాయి భక్తులందరూ నమ్ముతారు, విశ్వసిస్తారు కూడా. ఆయన చెప్పే ప్రతి మాట ధర్మం వైపు నడిపిస్తుందని సాయి భక్తుల ప్రగాఢ నమ్మకం. అంతేకాదు, బాబా అనుగ్రహం పొందాలంటే అన్ని జీవరాశులను ఒకేలా చూడాలి, అన్ని కుల మతాలను ఒకేలా చూడాలి, ఒకే రకంగా చూడాలనే సోదర భావాన్ని కలియుగానికి ఏర్పరిచారు మన బాబాగారు. ఏ ఆడంబరమైన పూజలు, హంగామా, హడావిడి లేవు. ఏ దేవుడినైనా నిర్మలమైన మనసుతో పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే సాయిబాబాను మనసులో నిరంతరం తలుచుకుంటూ ఉంటే అనుకున్న కార్యాలు, తలపెట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇక్కడ బాబాగారు మనతో ఒక మాట అంటున్నారండి. బిడ్డా, సాయి అంటూ నిరంతరం నీ మనసులో నన్ను తలుచుకుని ధ్యానిస్తూ ఉంటే నువ్వు తలపెట్టిన కార్యాలు, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. నా అనుగ్రహం పూర్తిగా నీ మీదుంటుంది. డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఈ విధంగా చెయ్యాలని సాయి సందేశం ద్వారా మనకు సూచిస్తున్నారండి. బాబాకు అత్యంత ప్రీతికరమైన వాటిల్లో ఇలా చేయడం కూడా ఒకటని చెప్తున్నారు. అదేంటంటే, మనలో చాలామందికి ఆశకు హద్దుండదు. జీతం వస్తే ఇంకొంచెం కావాలని ఆరాటపడుతూ ఉంటాం. అంతేకాదు, వేరే ఏదైనా ఇచ్చినా దానికి అస్సలు సంతృప్తి పడం.
అయితే కేవలం ఒక్క ఆహారం విషయంలో మనకు కావాల్సినంత తీసుకుంటాం. అందుకే బాబాకు అన్నదానం అంటే చాలా ఇష్టం. మనం తెలియక తెలుసో చేసిన పాపాలను కడిగేసుకోవాలంటే అన్నదానం చేస్తే ఆ పాపం పూర్తిగా తొలగిపోతుందని ప్రతి గురువారం ఒక పండో ఫలమో అవసరం ఉన్న వారికి దానం చేస్తే సరిపోతుంది. ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నవారు బాబా పేరు మీద వాటిని రోజూ దానం చేస్తే తిరుగుండదని సాక్షాత్తు బాబాగారే మనకు చెప్తున్నారండి. మనకు అంతంత మాత్రమే మన పరిస్థితి ఉన్నప్పుడు, మన చేతిలో డబ్బు లేనప్పుడు, మన దగ్గర ఒక 10 రూపాయలు ఉంది అన్నప్పుడు ఆ 10 రూపాయల నుంచి ఒక్క రూపాయి తీసి ఒక పండు, ఒక ఫలమో ఏదో ఒకటి కొని ఏదైనా మూగ జంతువులకో లేదా కుక్కలకో, భిక్షుకులకో, గుడిలో భక్తులకో ఎవ్వరికో ఒకరికి బాబా పేరు చెప్పి ఇవ్వటం వలన మన పూర్వజన్మ కర్మ ఫలాలన్నీ తొలగిపోతాయి. సాక్షాత్తు ఆ బాబాగారు నాకు పెట్టారు అన్నట్టు సంతృప్తి చెందుతారు. ఎదుటి వాళ్ళ ఆకలి తీరితే బాబాగారు కళ్ళల్లో చాలా ఆనందం కనపడుతుంది. బాబాగారి మనసులో చాలా సంతోషం పెల్లుబుకుతుంది. బాబాగారి మనసు సంతోషంతో నిండిపోతుంది. ఆ సంతోషంలో మన మీద చల్లని ఆశీస్సులు, ఆశీర్వాదాలు మన మీద ఉండేలా చేస్తారు మన బాబాగారు. కాబట్టి మన ప్రతి ఒక్కరూ, మీకు ఇంకా ఎక్కువ డబ్బుందా, బాగా స్థితివంతుల, డబ్బులు బాగా ఉన్నాయా మీ చేతిలో, ప్రతిరోజు ఒక పండు కానివ్వండి, ఎవరికో ఒకరికి ఆకలితో ఉన్న వాళ్ళకి కొనివ్వండి, ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెట్టండి, దాహంతో ఉన్న వాళ్లకు మంచినీళ్ళు ఇప్పించండి. ఇంతకన్నా పుణ్యం అంటే ఏదైనా ఉందంటే ఏదీ లేదనే చెప్పాలి. మరి ఎంత డబ్బు ఇచ్చినా, ఎంత బంగారం ఇచ్చినా, ఎంత నగలు ఇచ్చినా, లేదా ఎన్ని బహుమానాలు ఇచ్చినా, ఏమి ఇచ్చినా మనసుకి తృప్తి ఉండదు, మనసుకు తృప్తి ఉండదు. ఇంకొంచెం ఇచ్చింటే బాగుండు కదా, ఇంకాస్త ఇస్తే బాగుండు కదా అంటూ ఇంకొక పక్క వెలితి అలా గుచ్చుతూనే ఉంటుంది. కానీ ఆకలి విషయంలో, ఆహారం విషయంలో, అన్నం విషయంలో మన పొట్ట నిండే వరకే తినగలం. ఆ తర్వాత ఇంకొక మెతుకు పెడతామంటే కూడా వద్దు అనేస్తాం. చాలు, పొట్ట నిండిపోయింది, ఆకలి తీరిపోయింది, నా మనసుకి శాంతిగా ప్రశాంతంగా ఉంది అనే మాట చెప్పేస్తాం. ఆ ఎదుటి వాళ్ళు మనకు అన్నం పెట్టిన వాళ్ళు చాలు, నాకు ఈరోజు ఆకలి తీర్చారు, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అని ఒక్క మాట చెప్తాం చూడండి. ఆ మాటతో మనకు అన్నం పెట్టిన వాళ్ళు కూడా చాలా చాలా సంతృప్తులవుతారు. నిజంగా బాబాకు ఆ సంతృప్తి ఇష్టం.
ఎక్కడ శ్రద్ధ సబూరితో ఉండి ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెడతారో అలాంటి వాళ్ళను బాబా ఎప్పుడు ఎన్నటికీ చెయ్యి వదిలిపెట్టరు, అక్కున చేర్చుకుంటారు. వాళ్ళ దరికి ఏ కష్టాలు రానివ్వకుండా చూసుకుంటారు. నేనున్నా, నువ్వు నడువు మంచిదారిలో అంటూ బాబాగారు ఇంకా ముందు ముందుకు ముందు ముందుకు వెళ్ళటానికి మంచి మంచి మార్గాలను సూచిస్తూ చూపిస్తూ నడిపిస్తారు మన బాబాగారు. ఒకవేళ అలా పండు ఫలము కొనివ్వలేని స్థితిలో ఉన్నవాళ్ళైతే వారు స్వయంగా వాళ్ళ చేతులతో వాళ్లే రొట్టె చేసి దగ్గరలో ఉన్న కుక్కలకు లేదా భిక్షాటన చేసే వారికి దానం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఎందుకంటే బిడ్డ, ఇది బాగా గమనించు, జీవరాశులకి ఆకలి బాధ ఒక్కటే. కుక్కలకు, మూగ జీవాలకు, గుడిలోని భక్తులకు, ఇలా ఎవరికైనా సరే ఏదైనా తినే పదార్థం దానం చేస్తే 100 జన్మల పుణ్యం లభిస్తుంది తల్లి అంటున్నారండి మన బాబాగారు. అంతేకాదమ్మా, అటువంటి వారికి నేను రక్షణగా ఉండి వారికి ఇంకా ఎలాంటి లోటు లేకుండా చేస్తానమ్మా అంటున్నారండి బాబాగారు. ఎలాంటి లోటైనా అంటే ఒక డబ్బు కావచ్చు, ఒక సంతృప్తి కావచ్చు, ఒక ఆనందం కావచ్చు, ఒక సంతోషం కావచ్చు, ఏదైనా అవనివ్వండి. అది డబ్బా, ధనమా, లేక బంగారమా, లేదా ఉద్యోగమా, ఎలాంటిదైనా అవనివ్వండి, ఎలాంటి లోటు రానివ్వను అంటూ సాక్షాత్తు బాబాగారే మనకు మాటిస్తున్నారండి. నిజానికి మన బాబాగారు భక్త సులభుడు, పిలిస్తే పలుకుతాడు. ఒక్కసారి సాయి అని పిలవగానే ఓయి నేనున్నా అంటూ పలుకుతారండి మన బాబాగారు. బాబా పూజకు ఎలాంటి ఆడంబరాలు అక్కరలేదు. తిథి, నక్షత్రం, వారం చూడనవసరం లేదు. తేదీలతో దిక్కులతో సంబంధం లేదమ్మా. శ్రద్ధ సబూరి ఉంటే చాలు అంటున్నారండి మన బాబాగారు. అంతేకాదమ్మా, నాకు వర్ణ వర్గాలతో నిమిత్తం లేదు తల్లి. సాయి పూజ ఎవరైనా ఎప్పుడైనా ప్రారంభించవచ్చు. మన సాయిబాబా వారి పూజకు ఏ హంగులు ఆర్భాటాలు అవసరం లేదు. ప్రతి ఒక్కరూ తెలియని వాళ్ళు కూడా, చేత కాని వాళ్ళు కూడా చాలా సులభంగా బాబాగారి పూజ చేసుకోవచ్చు. అంత సులభతరంగా ఉంటుంది మన బాబాగారి పూజా విధానం. ఏ నియమ నిబంధనలు లేవు. ఈ పూజ ఇలానే చెయ్యాలి, మీరు ఇలానే ఉండాలి, ఇలానే చెయ్యండి అని బాబాగారు ఎప్పుడో చెప్పలేదండి మనకు. ఆయన మీకు ఎలా వీలుంటే, ఎలా అనుకూలంగా ఉంటే అలా మాత్రమే చెయ్యండి, మనస్తృప్తిగా నన్ను నమ్మి కొలవండి అని మాత్రమే చెప్తారండి మన బాబాగారు. ఆయన కోరేది ఎప్పుడూ శ్రద్ధ, సబూరి, ఇంతే, ఇంతకు మించి ఇంకేం కోరరు.
సాయి పారాయణం చేయాలన్నా, సచ్చరిత్ర మొదలు పెట్టాలన్నా గురువారం మొదలుపెట్టి చేయటం మంచిది. ఎందుకంటే గురువుకి గురువారం అంటే చాలా ఇష్టం కాబట్టి గురువారం మొదలు పెట్టడం వలన మరింత మంచి ప్రయోజనాలు చేకూరుతాయి కాబట్టి గురువారం ప్రారంభించవచ్చు. వీటితో పాటు బాబాకు ఎంతో ఇష్టమైన పాలకోవాను గనుక పూజలో నైవేద్యంగా పెట్టి నలుగురికి పంచితే బాబాగారి ఆశీస్సులు తొందరగా మీకు దొరుకుతాయండి. ఇలాగని బాబాగారే స్వయంగా చెప్తున్నారండి. అయితే సాయి లీలలో, సాయి చరిత్ర, ఈ పవిత్ర గ్రంథాలను పారాయణ చేయదలుచుకున్నవారు గురువారం మొదలుపెట్టి బుధవారానికి పూర్తి చేయండి. అది చాలా మంచిది, ఉత్తమమైనది. అంటే 7 రోజులు అన్నమాట. ఏదైనా సమస్య అంటే ఆరోగ్య సమస్య ఉన్నా, ఏదైనా సమస్య వల్ల 7 రోజులలో పూర్తి చేయలేని వారు 2-3 వారాలలో పూర్తి చేయవచ్చు. బాబాగారు ఇలా పట్టు విడుపులు అన్నవి చాలా ఇచ్చారండి. ఏ నియమ నిబంధనలు పెట్టలేదు. నాకు ఖచ్చితంగా ఇలానే చేసి తీరాలి అంటూ ఎక్కడా నిబంధనలు పెట్టలేదు మన బాబాగారు. ఇక్కడ ఈ విధంగా చేసినట్లయితే బాబాగారి కృపా కటాక్షాలకు పాత్రులవుతారు. బాబాగారి ఆశీర్వచనాలు మీకు అందుతాయి. బాబాగారి ఆశీర్వాదాలు, బాబాగారి తోడు సహాయం ఎల్లప్పుడూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఆలోపు అందరము ఒక్కసారి బాబాగారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకుందాం. ఓం సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్.